రానున్న సార్వత్రిక ఎన్నికలలో ఈవీఎంలను రద్దు చేసి బ్యాలెట్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు షేక్ జలీల్ అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి నగరంలోని ఐబీఎన్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో షేక్ జలీల్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ రానున్న సార్వత్రిక ఎన్నికలలో బీజేపీకి 400 సీట్లు వస్తాయని చెప్పడంలో ఆంతర్యం ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి గెలవాలనే ఉద్దేశంతో కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉన్నట్లుగా తెలిపారు. అందువలన 2024 సార్వత్రిక ఎన్నికలలో బ్యాలెట్ ద్వారా నిర్వహించాలని డిమాండ్ చేశారు. మంగళగిరిలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నానని చెప్పారు. వైసీపీ అభ్యర్థి మురుగుడు లావణ్యకు, టీడీపీ అభ్యర్థి నారా లోకేష్కు ఓటు వేసినా ఉపయోగం ఉండదని అన్నారు. పార్టీ నాయకులు సయ్యద్ సైదా, సయ్యద్ ఖమూరున్నీసా, షేక్ బాషా తదితరులు పాల్గొన్నారు.
చేసి వాళ్ళ వారసత్వ రాజకీయాలు ఆ కుటుంబీకులే కేవలం బీసీ అనే ఒక పదాన్ని అడ్డుపెట్టుకొని ఆ సామాజిక వర్గంలోనే పదవులు అనుభవిస్తూ ఉన్నారు. వారు ఏనాడైనా ఆ సమాజానికి కానీ మంగళగిరిలో ఉన్న నియోజకవర్గంలో కానీ వాళ్ళ కుటుంబీకులు ప్రయోజకులు అయ్యారు కానీ మిగతా సామాజిక వర్గం ఎవరిని కూడా వాళ్ళు అవకాశం కల్పించలా, రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ. వాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతో కలిసి పనిచేసుకుంటూ ఉంటారు. గతంలో తెలుగుదేశంలో ఆప్కో చైర్మన్ చేశారు, మరి అదేవిధంగా అతను మున్సిపల్ చైర్మన్గా చేశారు, మళ్ళీ అదేవిధంగా కాంగ్రెస్లో వెళ్ళారు, మళ్ళీ కాంగ్రెస్ నుంచి తెలుగుదేశానికి వచ్చారు. ఇవన్నీ పార్టీలు కండువాలు ఏ విధంగా మారుతూ ఉంటాయో రాజకీయ సమీకరణలు ఆ విధంగా మారుతూ ఉన్న వ్యక్తులు మనకు అవసరమా అనేది మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అడుగుతూ ఉన్నా. లోకేష్ గారి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. లోకేష్ గారు నాన్ లోకల్ వ్యక్తి. ఈ రెండు పార్టీలు తెలుగుదేశం గెలుస్తాయా వైసీపీ గెలుస్తుందా మంగళగిరిలో అనేది ఇవన్నీ భ్రమ. మనం వేసే ఓటు మనకే వస్తుందో లేదో తెలీదు. మనల్ని ఎవరు శాసిస్తాయి? గెలుపోటములు ఈవీఎంలు శాసిస్తాయి. రాష్ట్ర ఎన్నికల సంఘం కానీ కేంద్ర ఎన్నికల సంఘం కానీ వాళ్ళు.